Komuram Bheem Asifabad జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Jupally Krishna Rao పర్యటన కొనసాగుతోంది. నిన్న రాత్రి జైనూర్ మండలం మార్లవాయి ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో మంత్రి Jupally Krishna Rao, జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే, మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కుతో కలిసి రాత్రి గురుకుల పాఠశాలలో నిద్రించారు. ఉదయం మార్లవాయిలోని హైమన్ డార్ఫ్ దంపతులకు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆసిఫాబాద్ మండలంలోని Komuram Bheem విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం అందే విధంగా చూస్తానని, విద్యా వ్యవస్థ బలోపేతానికి కృషి చేస్తానని, Komuram Bheem Project మరమ్మతుల కోసం అంచనా వేసి 18 కోట్లు మంజూరు చేసి ప్రాజెక్టు మరమ్మతులు చేపడతామని పేర్కొన్నారు.
దొబ్బకండి.
సంవత్సరం ఇబ్బంది సార్.
రాకపోకలు ఆగిపోయినాయా?
ఆగిపోయింది.
ఎన్ని రోజులు?
రెండు రోజులు ఆగినాం సార్. మాకు లింక్ రోడ్ లేదు సార్. కొంచెం లింక్ రోడ్ ఉన్నా కానీ సౌకర్యాలు లేవు.
వెనక పోతే మనకు అది వస్తుంది కదా.
ఇది ఒకటే ఉన్నది.
వెనకకి రండి అన్న, అందరు వెనకకి రండి అన్న, వెనకకి రండి.
ఒకవేళ వర్షం వచ్చిందనుకో 2 రోజులు మేము అటు ఇటు దాటి పరిస్థితి లేదు.
డ్యామేజ్ కనబడుతుంది అన్న, వెనకకి రండి అన్న.
రోడ్లు వంతెన కాకుండా మాకు శాశ్వత పరిష్కారం చేయాలని.
అరే ఎక్కడికి పోతే కదా కనబడుతుంది.
గ్రామ పంచాయతీ
మోతుగూడ లోపల ఇది హామ్లెట్. మోతుగూడ నుంచి ఇది సపరేట్ చేస్తే, గ్రామ పంచాయతీ చేస్తే డెవలప్ అవుతుంది. ముందే ప్రపోజల్స్
ఆల్రెడీ ప్రపోజల్ పంపాను. ఇంతకుముందు మేము ప్రజాపాలన అక్కడ వచ్చి అప్లికేషన్ కూడా ఇచ్చినాం, కలెక్టర్ సార్ కూడా ఇచ్చినాం. మాకు కొంచెం ఇంతకుముందు.
అధిక వర్షాలు కురిసిన కారణంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అవిభక్త ఆదిలాబాద్ జిల్లా పర్యటన పెట్టుకుని ఎక్కడెక్కడ వరదలు వల్ల ఏం నష్టం జరిగింది అంటే రోడ్లకు జరిగిన నష్టం ఏంటి, రైతుల పంట పొలాలు మునిగి నష్టం జరిగింది ఏంటి, ఇసుక మేటలు పెట్టి ఏ ఏ రైతుకు ఎంత నష్టం జరిగింది, అట్లాగే బ్రిడ్జిలు కొలాప్స్ అయ్యి ఎక్కడ నష్టం జరిగింది, ఇట్లా అన్ని విషయాలు, అట్లాగే నీట ఇల్లు మునిగి ఏం నష్టం జరిగింది, ఇల్లు కూలిపోయి ఎంత నష్టం జరిగింది, సో వీటన్నిటిపైన పూర్తిగా సమగ్రంగా చర్చించగలిగి జిల్లా కలెక్టర్కు ఇతర యంత్రాంగానికి కూడా ఆదేశాలు ఇచ్చి ఏర్పాటు చేసి నష్టం జరిగిన ప్రతి దగ్గర ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి రైతు కూడా మనం చట్టపరంగా వాటన్నిటి వాళ్ళందరూ కూడా ఒక రైతు కూడా మిస్ కాకుండా సర్వే చేసి వాళ్ళకు సరైన న్యాయం చేసేట్టు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో దానికోసం రావడం జరిగింది. నిన్న రాత్రి కూడా అక్కడే ఉన్నా, హాస్టల్లో కూడా పడుకోవడం జరిగింది. ఆ విద్యార్థుల పట్ల ఈ వర్షాలకు విద్యార్థుల పరిస్థితి ఏంది, వాళ్ళ భోజనాల పరిస్థితి ఏంది, చదువుల పరిస్థితి ఏంది, అక్కడే ఉండి ఉదయం మళ్ళీ ఆ విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి సమీక్ష కూడా చేయడం జరిగింది. సో అక్కడ కొంత నాకు బాధ అనిపించింది వాస్తవంగా. ఇన్ని వసతులు కల్పించిన తర్వాత కూడా ఏ స్థాయిలో విద్యా ప్రమాణాలు ఉండాలనో ఆ స్థాయిలో లేదన్నది కూడా స్పష్టంగా ఫోటో కనపడ్డది. అందుకే జిల్లా కలెక్టర్ను అక్కడ ఉన్నటువంటి ఇతర స్టాఫ్ను ఆదేశించడం జరిగింది. సంపూర్ణంగా మార్పు రావాలి, ఆశించినటువంటి రిజల్ట్స్ రావాలి అనే చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కలగలుపు చేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్తో ఇతర అధికారులతో సమీక్ష ఉంది. మళ్ళీ సమీక్ష తర్వాత మీతో మాట్లాడతాను.